కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుట్రలకు, కుతంత్రాలకు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును రిపేర్ చేయకుండా, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏమాత్రం అవగాహన లేకుండా ఈరోజు కాంగ్రెస్ నేతలు కావచ్చు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం కావచ్చు, నిజంగా కూడా శోచనీయం, సిగ్గుచేటు. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సుమారు 20 లక్షల ఎకరాలను బీడువార్చే ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఒక కుంగిన కేసులో హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలి, ఈ కేసును సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు తప్ప, ఏర్పాటు ముఖ్య ఉద్దేశం హరీష్ రావు గారిని, అదేవిధంగా కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు, సీఎంఓ ఆఫీస్ గారు ఈ ఆఫీస్ నుంచి ఏదైతే వాళ్ళు ఒక రిపోర్ట్ పంపారో ఆ రిపోర్ట్నే 650 పేజీలున్న పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ను 6 పేజీల కుదించి ఈరోజు అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు పూర్తిగా గమనిస్తూ ఉన్నారు. కేవలం తెలంగాణ రాష్ట్ర వరప్రదాయిని అయిన కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టాలి, ఈ కేసులో కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని దోషులుగా చూపించాలని చెప్పి ఏదైతే విఫల ప్రయత్నం చేస్తున్నారో రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వరప్రదాయనిగా ఉందో ఆ కాళేశ్వరం ప్రాజెక్టును పునరుద్ధరించి తెలంగాణ రాష్ట్ర ప్రజల నీళ్ల హక్కులను కాపాడాలని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం BRS పార్టీని, గౌరవనీయులు కేసీఆర్ గారిని బదనం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఏదైతే కాళేశ్వరం ముంగట పెట్టుకొని మరి ఏ విధంగా అయితే వీళ్ళను అది చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుండో అది చాలా శుద్ధ తప్పు. ఎందుకు కాకుండా ఈరోజు ఏదైతే ఇప్పుడు స్థానిక ఎన్నికలలో ముందుకు పోవాలంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేరలేదు కాబట్టి ఏదో విధంగా పార్టీని బదనం చేయాలనే ఉద్దేశంతో మరి ఇవన్నీ కళ్ళబొల్లి కబుర్లు తెచ్చి ఈరోజు ఏదైతే సిబిఐకి అప్పచెప్పాలని వాళ్ళు చెప్తారు. చెప్పుండ్రి, కడిగిన ముత్యమోలే మా ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బయటకు వస్తాడు, అప్పుడు మీ తలకాయలు కిందకేసుకొని నిలబడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా మరి ఆ రోజు ఏదైతే అబద్ధాలాడి గద్దెనెక్కిండ్రో మరి ఎలాంటి హామీలు నెరవేర్చకుండా కేవలం ఒక ఆర్టీసీ కరెంటు తప్ప మిగతా ఏవి సైతం అమలు కాలేదు. మరి ఇప్పుడు ప్రజలకు ఏ విధంగా స్థానిక ఎన్నికలలో ఓట్లు పోవాలని చెప్పి ఓ 42% ఏదైతే రిజర్వేషన్ అనేది ముంగట పెట్టుకొని అదొక డ్రామాగా తప్ప అది సుప్రీంకోర్టు పరిధిలో, కేంద్రం పరిధిలో ఉన్న తప్ప రాష్ట్రానికి ఎలాంటి సంబంధం లేదు. ప్రజలను మభ్యపెట్టడానికి ఒక డ్రామాలు వేస్తారు తప్ప అది ఏది కాదు. మరి అదేవిధంగా ఇప్పుడు ఈ యూరియా విషయానికి వచ్చినట్టుంటే గత గౌరవ ముఖ్యమంత్రి గారు ఏది అప్పుడున్న పోచారం శ్రీనివాసరెడ్డి అగ్రికల్చర్ మినిస్టర్ను ఏదైతే కేంద్రం వద్దకు పంపి మనకు ఎంతైతే అవసరమో అంతా అప్పుడు ఎక్కడైతే ఏ రాష్ట్రాలు అయితే తీసుకోకపోతే అవన్నీ తీసుకొచ్చి గోదాములను నిల్వ చేసి మన రైతులను ఆదుకున్న ప్రభుత్వం మన BRS ప్రభుత్వం. అప్పుడున్న గతి లేని ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి ఇప్పటికి 3 పంటలు ఎగ్గొట్టిండు. ఇప్పుడు కేవలం ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయనే మొన్న వారేసిండు. ఈ ఎన్నికలు అయిన తర్వాత మనకు రామ్ రామే, ఆయన ఏమి ఇయ్యడు. ఈ ఏ నిధులు రావు, ఏది రాదు. ఇప్పటికి వేసింది తప్ప ఇది ప్రభుత్వంతో ఏది కాదు. మాటలు మాట్లాడి గద్దె మీద ఎక్కినావు, ఇప్పుడు నిన్ను గద్దె దించే వరకు ప్రజలు ఊకుంటారు. మరి దాని గురించి ఏ దేనికైనా సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పుడు నువ్వు ఏదన్నా సక్రమంగా చేసేది ఉంటే చెయ్యి, సాధ కాకపోతే దిగిపో, అంతకంటే మించి నీతో ఏం కాదు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాలు ప్రజలందరికీ తెలిసినవే. ముఖ్యంగా 2 సంవత్సరాల క్రితం ఎన్నికల ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు డిక్లేర్ అయినాయో అప్పటికెళ్ళే కుట్రలు అనేది కాంగ్రెస్ పార్టీ ప్రారంభం చేసింది. ముఖ్యంగా గత ఎన్నికల్లో వాళ్ళ మేనిఫెస్టోలోనే మేడిగడ్డ గురించి, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కూడా ప్రస్తావించారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ వ్యాప్తంగా కేవలం ఒకే ఒక పంట పండుతుండే. సెప్టెంబర్ మాసంలో, ఆగస్టు సెప్టెంబర్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల కొరకు చేసినటువంటి ప్రయత్నాల మూలంగా ఈరోజు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడమే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర మొదలుకొని ఆఖరుకు కొండపోచమ్మ వరకు 600 మీటర్ల ఎత్తు తీసుకెళ్లి నీళ్లను ఇవాళ తెలంగాణలో సగ సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితి మనందరం చూసినాం. ఆ నీళ్లను, గోదావరి వరదలో పోతున్నటువంటి నీళ్లను ఇవాళ మైదాన ప్రాంతాలకు మళ్లించి ప్రతి చెరువును, కుంటను తెలంగాణ వ్యాప్తంగా నింపాలన్నటువంటి లక్ష్యంతో ఆ రోజు BRS ప్రభుత్వం పనిచేసింది. ఆ బదనాం చేయాలన్నటువంటి ఆలోచన పోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే విధంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కేవలం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వాళ్ళ మంత్రివర్గంకు, వాళ్ళ ఎమ్మెల్యేలకు మాత్రమే అవగాహన లేదు. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నది. ఇవాళ ఏదైనా ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజం అనుకుంటారు అన్నటువంటి భ్రమలో ఏదైతే అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిర్రో ఈ అధికారము నిలుస్తుంది అబద్ధాలతో అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. మీ హయాంలో సాగునీరు కాదు, కనీసం తాగునీరు కూడా దిక్కు లేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే, తిరిగి ఇవాళ తెలంగాణను మీరు అదే రూపంలోకి తీసుకొద్దామని చెప్పి ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఇప్పటికి కూడా BRS పార్టీ ప్రతి ఇష్యూను కూడా ఛాలెంజ్ చేస్తూ ఉంది. అందులో పేరాగ్రాఫ్ కూడా మీరు తప్పు పెట్టిరు అని చెప్పి ఇవాళ హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు. ప్రాజెక్టు మార్చుడు ఇవాళ మేము ఒకటి అడుగుతా ఉన్నాం.
అసలు వేసినటువంటి కమిషన్లో ఎక్కడైనా అవినీతి ఆరోపణలు ఉన్నాయా? కూలడానికి కారణమేంది? వరదలా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇసుకనా, లేకపోతే కన్స్ట్రక్షన్ లోపమా? ఇవాళ ఏ లోపమో కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు. ముఖ్యమంత్రి ఏ అబద్ధాలను నమ్ముకున్నాడో ఇవాళ ఆయన ఏమంటాడంటే మొత్తం 1,00,000 కోట్లు గంగపాలైన అని చెప్తాడు. ఓరికు వాళ్ళ ఇరిగేషన్ మంత్రి ఏమో ఇది 4,000 కోట్లతోటి బ్యారేజీలు కట్టినామని చెప్పి ఈ బ్యారేజీల మీదనే విచారణ అంటాడు. అంటే ఇవాళ కనీసమైనటువంటి అవగాహన లేదు. ఇవాళ యూరియా మనకు రాలేదు, కనీసమైనటువంటి అవగాహన లేదు. ఇవాళ ముఖ్యమంత్రి వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నలు, తర్వాత మంత్రివర్గ సహచరులు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంచిగా దుకాణాలు తెరిచి ఎవరి సంపాదన మీద వాళ్ళు పడ్డారు తప్ప ప్రజల బాగోగులు అనేది ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకుంటలేడు. ఇవాళ మేము డిమాండ్ యుతంగా మీకు మా నిరసన తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబం మీద ఏడ్చుడు కాదు, తెలంగాణ రైతుల ప్రయోజనాలను కాపాడేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాము.